Hi friends, Kunapareddy business ideas in telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, గంటను ఒకసారి అలా కొట్టండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద అలా టచ్ చేశారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వ్యాపారాలకు సంబంధించిన వీడియోలు కావాలనుకునే వాళ్ళకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మన వీడియోలు షేర్ చేయండి. అలానే చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ బటన్ మాత్రం వదలకుండా అలా టచ్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోలేమో చూస్తున్నారు, లైక్లేమో రావడం లేదనమాట. వ్యూస్ చూస్తే ఏమో దాదాపు ఒక వెయ్యి పదిహేను వందలు ఉంటున్నాయి, లైకులు చూస్తే ఏమో అన్నీ కలిపి వంద నూట యాభై రెండు వందల లోపే ఉంటున్నాయి. అందుకని తప్పకుండా ఆ లైక్ బటన్ టచ్ చేసి అలా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రోజు మనము అన్నీ మగవాళ్ళు చేసే వ్యాపారాలే చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా మా అక్క చెల్లెమ్మలు ఆడవాళ్లకు సంబంధించి చేసుకోగలిగిన ఒక వ్యాపారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఫోటో చూడండి, మనం మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, చిల్లరంగడి, కిరాణా స్టోరు, ఇంకా ఏంటంటే కొంతమంది పల్లెటూరులో వెచ్చాల అంగడి, రకరకాలుగా పిలుస్తుంటారన్నమాట దీన్ని. ఏందే సామాన్ల అంగడి, అట్లా రకరకాలుగా పిలుస్తుంటారన్నమాట. దీన్ని మామూలుగా నానుడి పేరు చిల్లరంగడి అనేవాళ్ళు అనమాట. అలాగా తర్వాత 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 కొంచెం ఆధునిక టెక్నాలజీ వచ్చి కిరాణా స్టోరుగా మారిందనమాట. అట్లా ఇవన్నీ ముదిరిపోయి అన్నీ లాస్ట్కి వచ్చేటప్పటికి మాల్స్ వచ్చేసినాయి. అది వద్దులేండి, అది పెద్ద వ్యవహారం, మనకు సంబంధించింది కాదు. కిరాణా వ్యాపారం, అదే ఆ చిల్లరంగడి వ్యాపారం చిన్నది, తక్కువ పెట్టుబడితోటి మా అక్క చెల్లెమ్మలు ఇంట్లోనే పెట్టుకొని చేసుకోగలిగిన వ్యాపారం. ఎక్కడికో బావద్దు, ఎందుకంటే భారీ స్థాయిలో చేసే వ్యాపారాలు మనం మాట్లాడుకుందామని చెప్పాను కదా. అలాగా కాకుండా మనం ఉన్న చోటే మన ఇంట్లోనే తక్కువ పెట్టుబడి, కేవలము ఒక పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలతోటి మనం ఉన్న చోట, ఇప్పుడు సపోజు ఒక ఏరియాలో ఒక గొంతులో మనం ఉన్నాం, ఆ ఏరియాలో జనాలు ఉండే సముదాయాన్ని బట్టి ఆ ఇంట్లోనే నువ్వు ఈ కిరాణా స్టోర్ వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇది ఎలా స్టార్ట్ చేయాలి, దీనికి పెట్టుబడి అదే ముందే చెప్పాను కదా, ఒక పదిహేను వేల రూపాయల పెట్టుబడితోటి స్టార్ట్ చేస్తే మనకి ఎంత లాభం వస్తుంది, నష్టం ఏమైనా ఉందా, ఇంకా దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అసలు ఈ వ్యాపారాన్ని ఎక్కడ ఎలా స్టార్ట్ చేయాలనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు దీనికి ఏంటంటే మీకు కావాల్సింది దీనికి ఒక ఏరియా అని లేదు. ఏదంటే అసలు మనం ఉండే ఏరియా, ఈ ఎక్కడైతే ఉంటామో ఆ ఏరియాలోనే మన ఇంట్లోనే స్టార్ట్ చేసుకోవచ్చు ఈ వ్యాపారం. పైగా దీనికి ఇంకా మీకు అనుకూలమైన విషయం ఏంటంటే ఏదైనా స్కూల్సు, ఇట్లాంటి చిన్నపిల్లలు ఈ అంగన్వాడీ స్కూల్స్ అంటే లేదా మామూలు స్కూల్స్ అంటే అలా అంటుంటాయి కదా, అట్లాంటి వాళ్ళకి ఇంకా బంగారం వంటి వ్యాపారం అన్నమాట ఇది. అక్కడ అట్లాంటి వాళ్ళ దగ్గర ఏమైనా పెట్టుకుంటే మీకు రకరకాల తినుబండారాలు పోతాయి, పిల్లలకు సంబంధించినవి. అవి ఆదాయం కూడా బంపర్ ఆదాయం వస్తుంది అనమాట. అన్ని మంచి ఆదాయం వచ్చాయి. ఒక డబ్బా ఉంటుంది, ఆ డబ్బాలో రకరకాల బిస్కెట్లని, మైసూర్ పాకులని, లడ్డూలని, రకరకాల ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఆ జారు జారు మనకి జారే జారే ఇచ్చేస్తారనమాట, అమ్మేస్తాడు. ఒక జారు వచ్చి మనకి నూట ఇరవై లేదా వంద అలా ఇస్తారు. మనకు దాని మీద దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే దాదాపు వందకి వంద రూపాయలు వస్తుంది అనమాట. అట్లా మంచి ఆదాయం అనమాట. ఎందుకంటే అవి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఇప్పుడు లడ్డు అంటే ఎవరు చూడరు, చిన్న పిల్లలకు బాగా ఇష్టం కదా, టక్కన కొనేసుకుంటారు కదా లడ్డు. ఐదు రూపాయలు లడ్డు, మనకు ఆడ పడేదంత రెండున్నర రూపాయలు అట్లా పడుతుంది. అట్లా మంచి తినుబండారాల మీద మంచి ఆదాయం వస్తుంది అనమాట. అట్లాంటివన్నీ పెట్టుకోవచ్చు మీరు పిల్లలు, స్కూల్ పిల్లలు ఉండే ఏరియా ఉంటే చూసుకొని. అలానే వాటితో పాటే మీరు కొంచెం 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 పప్పులు అంటే అవంటే ఇవన్నీ ఎక్కువ బల్లే ఒక రెండు కేజీలు, ఒక మూడు కేజీలు అలా తీసుకొచ్చుకోండి చాలు, ఎక్కువ వద్దు. లేదా ఫాస్ట్గా పోయేది మినప్పప్పు బాగా పోద్ది, అది ఒక ఐదు కేజీలు తీసుకొచ్చి పెట్టుకోండి. కందిపప్పు బాగా పోతుంది, అది ఒక ఐదు కేజీలు తెచ్చి పెట్టుకోండి. మిగతా అన్ని రెండు కేజీలు చాలు, మూడు కేజీలు చాలు, ఒక కేజీ కూడా చాలు. ఎందుకంటే మన దగ్గరికి భారీగా రారు. మన దగ్గరికి వచ్చేది ఆ పొయ్యి మీద దబర పెట్టేసి ఆ రెండు టక్కన చూస్తారు. టక్కన చూసేసి అయ్యయ్యో కందిపప్పు అయిపోయిందే అక్క, ఒక పది రూపాయలు కందిపప్పు ఇయ్యక్క, అక్క ఒక ఐదు రూపాయలకి పెసరపప్పు ఇయ్యక్క అంటారు. మనం వద్దనకూడదు. ఐదు రూపాయల కింద మా పెసరపప్పు ఇచ్చేది అని ఎదిరించకూడదు. మనం ఐదు రూపాయలకి పేపర్ తీసుకో, నీ చేతికి వస్తుంది కదా అంత తీసుకో, అంత పెట్టు, ఈ అక్క ఏమంత సంతోషపడద్ది. అంతేగాని చాలామందికి ఒక జబ్బు ఉంది, ఈ మధ్యకాలంలో చూసాను నేను. వెళ్ళి మనం వెళ్ళి ఏదన్నా అడిగామనుకో, నాకు తెలిసినంత వరకు ఎగాదిగా చూస్తూ ఉంటారు. అంటే మనమే అర్థం చేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. వ్యాపారస్తుడికి చెడ్డ గుణం అదే నా ఉద్దేశం వరకు. తప్పు, ఆ పని చేయకూడదు మనం. మనం ఫస్ట్ అసలు నువ్వు పావు కేజీ అమ్మాలి అనుకున్నావు అనుకో, నీకు వాడు లేదు ఒక వందే అడిగాడు అనుకో, ఈ యాభై గ్రాములు అడిగిన ఈ నష్టమేముంది, దానికి తగ్గట్టుగా ఇంకో రూపాయి పెంచు తీసుకుని నేమండు. పది రూపాయలు ఇచ్చాడు, పెసరపప్పు ఏమన్నాడు, దానికి తగ్గట్టుగా ఎంత వస్తుంది, యాభై గ్రాములు వస్తుందా చూసుకో, లెక్క చూసుకో, నీకు ఎంత పడింది, కేజీ ఎంత పడింది, నీకు దానికి తగ్గట్టుగా లెక్క వస్తుందా, ఓ రూపాయి పెంచు తీసుకో, లేదా చేతితో తీసుకుని అంత పెట్టు, ఏమన్నారు వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోతారు. ఇంక రెండోసారి మన అంగడికి వస్తుంటారు అన్నమాట. అట్లా.
అది తెలుసుకొని వ్యాపారం చేస్తే చాలా హ్యాపీగా చేయొచ్చు మనం వ్యాపారం అనమాట. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ ఏరియా చూసుకోండి, మీ ఇల్లు ఇంట్లోనే ఈ వ్యాపారం ప్రారంభించండి. దీనికంటూ పెట్టుబడి కూడా నాకు తెలిసినంతవరకు చెప్పాను కదా, ఒక పదివేల నుంచి పదిహేను వేలు చాలు, అంతకన్నా ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరమే లేదు. మీరు పెట్టుకొని మీరు ఇవి ఎక్కడ కొనాలి అంటారన్నమాట. మీరు ఫస్ట్ అసలు మీ ఏరియాలో హోల్సేల్ షాపులు ఉంటాయి. ఏది ఈ తినుబండారాలు అమ్మే షాపులు అయితేమి, ఈ పప్పులు అమ్మే షాపులు అయితే మీ హోల్సేల్ ఉంటాయి. మీరు మళ్ళీ రిటైల్లోకి వెళ్ళబాకండి, మీకు లాభం రాదు, వాడు తినేస్తాడు ఆ లాభం. మీరు హోల్సేల్ ఎక్కడుందో కనుక్కోండి. అంటే కనుక్కోండి అంటే మీ ఓన్నే పోయి మీరు అడిగితే మీరు చెప్పడు, ఎందుకంటే వాడు వ్యాపారం పోద్ది కానీ వాడు చెప్పడు అనమాట. అట్లా మనం మన స్టైల్లో మనం వెళ్ళి కొంచెం బజార్లో విచారించుకొని, ఏదైనా మన మన ఫ్రెండ్స్ని పట్టుకొని ఏదో ఒక విధంగా విచారించుకొని, అయా పప్పులు హోల్సేల్ ఏడుందంటే ఎవడేం చూపిస్తాడు నా తెలిసిన వరకు. ఆడ పోయి కానీ తీసుకుంటే మనకి ఇప్పుడు బస్తా కొన్నోడికి ఒక రేట్ ఇస్తాడు, కేజీల్లో కొన్నోడికి ఒక రేట్ ఇస్తాడు, ఇంకా తక్కువలో కొన్నోడికి ఇస్తాడు. అట్ట ఇచ్చినా కూడా మనకు ఆదాయం ఉంటుంది అనమాట. ఒక రూపాయి పెచ్చు కూడా వేసుకొని అమ్ముకోవచ్చు. అలానే అన్ని రకాలు అట్లాంటివన్నీ చిన్న చిన్న కొద్ది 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 కొద్దిగా తీసుకొచ్చుకొని పెట్టుకున్నా కూడా అంతా ఒక పది నుంచి పదిహేను వేల రూపాయలు పెట్టుబడితో మీరు వ్యాపారం పెట్టుకోవచ్చు. ఇంకా మీకు వీలైతే ఈ పాల ప్యాకెట్లు అంటే మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా ఆల్రెడీ, ఫ్రిడ్జ్ లేని ఇల్లు ఏముంది, పాల ప్యాకెట్లు తెచ్చి పెట్టుకోండి. ఒక పది అర హాఫ్ లీటరు, ఒక పది మామూలుగా పది రూపాయల పాల ప్యాకెట్లు, ప్యాకెట్కి ఒక్కొక్కడైతే రెండు రూపాయలు ఇస్తున్నాడు, ఒక్కొక్కడైతే రూపాయి ఇస్తున్నాడు అనమాట. అట్లా రోజు ఒక ఇరవై ముప్పై పాల ప్యాకెట్లు పోయినాయి అనుకోండి, ఒక యాభై పోయినాయి అనుకోండి, యాభై రూపాయలు వాటి మీద వస్తుంది, వీటి మీద వస్తుంటుంది. అట్లా ఆదాయం అనమాట. ఇంకా రకరకాలు అంటే ఇప్పుడు సపోజ్ మనం అంగడి పెట్టామనుకో ఫ్రెండ్స్, రకరకాలు అడుగుతుంటారు. వాళ్ళు ఏం అడుగుతున్నారు నోట్ చేసుకోండి, అన్నీ రాసి పెట్టుకోండి. మన మన వాళ్ళకి చెప్పామనుకోండి, మన భర్త గారికి చెప్పామనుకోండి, లేదా మనకు తెచ్చిచ్చేవాడు మన పిల్లోడు అనుకోండి, పిల్లోడికి చెప్పించామనుకోండి, ఆ పిల్లోడు పొద్దున్నే లేడు, షాపులు పొద్దున్నే తీసేస్తారు హోల్సేల్ అంగళ్ళు. వాళ్ళు వెళ్ళేసి మీకు కావాల్సిన సరుకు తీసుకొచ్చి ఇంట్లో వేసేస్తారు. మీరు శుభ్రంగా అన్ని సర్ది పెట్టుకొని మీకు వ్యాపారం స్టార్ట్ అవుతుంది. వాళ్ళేం మీకు ఉండాల్సిన పని ఏం లేదు, వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. వాళ్ళు ఎక్కడైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు షాపులు ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోవచ్చు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవచ్చు. మీరు మీ పాటికి మీరు మీకు కావాల్సిన అన్నం గిన్నం అని కుక్కర్ గిక్కర పెట్టేసుకొని వండేసుకొని మీరు ఈ వ్యాపారం ప్రారంభించవచ్చు అనమాట. ఈ విధంగా చేస్తూ ఉన్న వాళ్ళు ఇప్పటికే చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని మనం కలిసాం. వాళ్ళు ఇళ్ల దగ్గర పెట్టుకొని కనీసం పదిహేను వందల నుంచి రెండు వేలు అమ్ముతున్నారు. ఫ్రెండ్స్ బాగా ఆలోచించండి, పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. సపోజు ఈ రెండు వేలకే వీళ్ళు అమ్మగలిగారు అనుకోండి, రెండు వేల్లో మనం యావరేజ్ వేసుకున్నా కూడా ఇళ్ల దగ్గర అంతా ఫిఫ్టీ పర్సెంటే వెయ్యి రూపాయల ఆదాయం గ్యారంటీ వస్తుంది అనమాట.
ఎందువల్లంటే ప్రతిదీ ఒక రూపాయి రెండు రూపాయలు వేసుకొని అమ్ముతాం. వాడు కూడా ప్రిపేర్ అయ్యే వస్తాడు కస్టమర్ మన దగ్గరికి. ఎందుకంటే ఒక రూపాయి పెంచు ఉంటుంది తీసుకుందామని. ఎందుకు వాడు పది రూపాయలకి ఇరవై రూపాయలు కావాలంటే పెద్ద షాపుకు పోవాలంటే దూరం పోవాలి, పోయి తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేడు. వాడు వాడు పెట్టడు, పెద్ద షాపు వాడు పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టడు. మనం చిన్న షాపు వాడు పెడతాం కాబట్టి మన దగ్గరికే వస్తారు, వాడు ప్రిపేర్ అయ్యే వస్తారు. అందువల్ల ఇబ్బంది ఏం లేదు, మనం ఒక రూపాయి వేసుకోవచ్చు. అందరు పాల ప్యాకెట్ మా ఇంటి దగ్గర అయితే పాల ప్యాకెట్ ఎట్లా అంటే అందరు మామూలు రూపాయి చూసుకొని ఇస్తారు. వాడు ఏంటంటే ఇంక రెండు రూపాయలు అదనంగా వేసుకొని అమ్మేవాడు అనమాట మాకు. అదేమంటే కూలింగ్ ఖర్చు అని చెప్పేవాడు. ఇట్లా ఉంటుంది అనమాట. వాడికి ఎంత లాభం వచ్చిందో చూడండి, ఆడ రెండు రూపాయలు కొట్టేసేవాడు, ఏడు రెండు రూపాయలు కొట్టేసేవాడు, నాలుగు రూపాయలు వచ్చింది పాల ప్యాకెట్ మీద. అట్లా తీసుకునేవాళ్ళు కూడా ఉన్నారు. మరి అంత అన్యాయం మనకొద్దు. మనం ఏదో ఒక రూపాయి వేసుకొని ఇప్పుడు పాల ప్యాకెట్ అతను ఒక రెండు రూపాయలు ఇచ్చాడు అనుకోండి, ఏడో రూపాయి వేసుకొని ఉంటే మూడు రూపాయలు వస్తుంది. అట్లాగా ఒక రోజు ఒక ఇరవై ముప్పై పాల ప్యాకెట్లు అమ్ముకున్నాండి, ఒక వంద రూపాయలు వస్తుంది పాల ప్యాకెట్ల మీద మనకి. అట్లా రకరకాల వస్తువులు మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. మీరు ఎక్కడైనా ఇళ్ళ దగ్గరికి పోయి ఈ వ్యాపారం ఎలా చేస్తున్నారు ఏందనేది మీ ఇళ్ళ దగ్గరే పరిశీలించండి. పరిశీలించి వాళ్ళు ఏమేమి అమ్ముతున్నారు, ఎలా అమ్ముతున్నారు అన్నీ చూడండి. రెండు మూడు దగ్గరలు తిరగండి, వాళ్ళ దగ్గర ఏమైనా కొనండి వస్తువులు, చూస్తూ ఉండండి, అన్నీ ఎక్కడ తగిలించి పెట్టుకున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. ఒక చిన్న కాటా కొనుక్కోవాలి ఫ్రెండ్. మీరు చేయాల్సిందల్లా ఒక కాటా కొనుక్కోండి. అది ఏంటంటే ఒక పది కేజీలు తూకం వేయగలిగిన కాటా ఒకటి కొనుక్కోండి. మీరు పెట్టే పెట్టుబడి ఇదే అనమాట. ఇంకా మీ దగ్గర ఉండే పాత టేబుల్ కుర్చీ ఇట్లాంటివన్నీ వేసుకొని కూర్చోవచ్చు. ప్లస్ ఏదైనా పాత ఏమన్నా ఉంటే ర్యాకులు లాంటివి ఏమైనా ఉంటే అట్లాంటివి సెట్ చేసుకోవచ్చు. అంతేకాని మీరేం పెట్టుబడి కూడా దీనికేం పెట్టాల్సి ఉంది. ఒక పదిహేను వేల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని మీరు ఈ వ్యాపారం ప్రారంభిస్తే రోజు గ్యారంటీగా పదిహేను వందల నుంచి రెండు వేలు ఈజీగా అమ్ముతారు. స్టార్టింగ్లో కాదండో, కొద్ది రోజులు తంటాలు పడితే కష్టపడితే మీకు ఈజీగా వ్యాపారం వస్తుంది. రోజుకి వెయ్యి రూపాయలు ఈజీగా వస్తుంది మీకు ఆదాయం. ఆ ఒక వెయ్యి రూపాయలు రోజుకి వచ్చారంటే నెలకు ముప్పై వేల రూపాయలు వస్తుంది. మీకు ఇంకా బాగా చేసుకుంటే నలభై యాభై వేలు కూడా సంపాదించవచ్చు మీరు ఇలా చేస్తే. అలా సంపాదించేవాళ్ళు కూడా ఉన్నారు, నలభై యాభై వేల రూపాయలు నెలకు సంపాదించేవాళ్ళు కూడా ఉన్నారు వీటి మీదనే, ఓన్లీ ఆ చిల్లర మీదనే. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు బాగా గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో సామాను కొనకుండా జరిగిపోద్ది. ఈ వ్యాపారం వల్ల మన పెద్ద బెనిఫిట్ ఏంటంటే మన ఇంట్లో సామాను కొనాల్సిన అవసరం లేదు. మనం కావాలంటే ఆ పొయ్యి మీద పెట్టుకోగానే అంత కందిపప్పు తీసుకుపోయి దాంట్లో వేసేయచ్చు, అంత పెసరపప్పు తీసుకుపోయి దాంట్లో వేసేయచ్చు. ఇంకా ఇంకోటి కూడా చెప్తున్నా, కూరగాయలు కూడా పెట్టుకోవచ్చు మీ ఇంట్లో. కూరగాయలు కూడా మీరు కొనాల్సిన అవసరం లేదు. కూరగాయలు కూడా మనం మన కూరగాయలు వేసుకొని మనమే వంట వంట చేసేసుకోవచ్చు. మన జనాలకు కావాలంటే అమ్మేస్తుండొచ్చు. కూరగాయలు అయితే అసలు బంపరాదాయం. ఆడ మీకు కేజీ టమోటాలు పడేది ఎంత, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పది రూపాయలు లోపు పడతాయి. ఏడు ఇళ్ళు అమ్మేది ఎంత, ముప్పై రూపాయలు అమ్ముతారు. అంటే డబల్కి త్రిబుల్ ఆదాయం అనమాట. అట్ట ఆదాయం వస్తుంది అనమాట. మంచి ఆదాయం ఫ్రెండ్స్. అక్క చెల్లెమ్మలారా, నేను ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే వాళ్ళు కూడా వస్తారు, మా అన్న తమ్ముళ్ళు వస్తారు. అన్న తమ్ముళ్ళు కాదు, అక్క చెల్లెమ్మలారా, మీకు మంచి వ్యాపారం, మీరు చేసుకోతగ్గ వ్యాపారం. మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మన బ్రదర్ని పంపించేసి మనం అన్ని సామాను కావాలంటే పొద్దునే పోయి ఒక గంట సేపు తీసుకొచ్చాడు, వేసేస్తాడు. మనం శుభ్రంగా రాత్రి మళ్ళీ ఆయన తిరిగి వచ్చేదాకా వ్యాపారం చేసుకుంటా ఉండొచ్చు. లేదు ఆయన మధ్యలో వచ్చాడు, ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు అమ్ముకుంటా ఉండొచ్చు. ఇంట్లో అంగడి అంటే ఇబ్బంది ఏమి ఉండదు. మీకు మంచి వ్యాపారం, ఈ వ్యాపారం చేసుకోండి. కనీసం నెలకు ఒక ముప్పై వేల నుంచి ఒక యాభై వేలు ఈజీగా సంపాదించుకుంటారనమాట. మనం ఖాళీగా ఉంటే ఏమొస్తుంది? ఏమి రాదు. అందువల్ల ఏంటంటే ఇలాంటిది పెట్టుకుంటే ఒక పదిహేను వేల రూపాయలు, లేదా ఇంకా రకరకాలుగా పెరిగింది ఇంకొక ఐదు వేలు పెట్టుకున్నా ఇరవై వేలు పెట్టుకున్నా కూడా మీరు ఈ వ్యాపారం చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ప్రారంభించదగ్గ వ్యాపారం. ఈ వ్యాపారం ప్రారంభించండి, మీకు మంచి లాభం వస్తుంది, ఇల్లు గడిచిపోద్ది, మీరు సంపాదించేదానికి అవకాశం కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఏదైనా కొత్త వ్యాపారాలు కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సమాధానం చెప్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. Okay friends, bye.